ఇన్న హాదల్ ఖుర్ఆన యహ్దీ లిల్లతీ హియ అక్వం. ఈ ఖుర్ఆన్ గ్రంథము సవ్యమైన రుజుమార్గాన్ని చూపిస్తుంది అని ఖుర్ఆన్ గ్రంథంలో తెలియజేశారు. అయితే ఖుర్ఆన్ గ్రంథము హిదాయత్ కోసం వచ్చింది. మనం అల్లాహ్ను గుర్తించి అల్లాహ్ ఇచ్చే స్వర్గాన్ని పొందటం కోసము ఏ ఏర్పాట్లు చేసుకోవాలి అనేది గుర్తు చేసేదే ఈ ఖుర్ఆన్ గ్రంథము. ఇందులో మనకు ఏ విధంగా హిదాయత్ దొరుకుతుంది, మనం దాని ఏర్పాట్లు ఎలా చేసుకోవాలి, దీని గురించి మాత్రమే ప్రోత్సాహం ఇవ్వటం జరిగింది. ఎప్పుడన్నా ప్రపంచ విషయాలలో దేని గురించన్నా వర్ణించటం జరిగింది, దేని గురించన్నా వివరించటం జరిగింది. ముస్లింలు తెలియక ఈ వాక్యం ఇక్కడ సరిపోతుందేమో, ఈ వాక్యం ఇక్కడ దూరిపోతుందేమో అని దూర్చడానికి ప్రయత్నాలు అనేవి చేశారు. మామూలుగానంటే కరోనా సమయంలో కరోనా సమయంలో కరోనాలో కూడా ఖురాన్లో కరోనా అని ఉంది, ఖురాన్ కరోనా గురించి ఎప్పుడో చెప్పేసింది అని ఎక్కడలేని మాటలు చెప్పుకుంటూ వచ్చారు. ఎక్కడ చదివారు మీరు, ఏం చదివారు, నిజంగా అసలు మీరు ఖురానే చదివారా, ఏదన్నా కథల పుస్తకం చదివారా అంటే లేదు మేము ఖురానే చదివామని వాదించటానికి వంద రకాలుగా ప్రయత్నించారు. కొన్ని ఖురాన్ ఏదైతే చదివారో తీసుకురండి, దాని ముందు కూర్చొని చర్చించుకుందామంటే సమాధానం అనేది వంకర టింకరగా ఉంటుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, వైదా ఖాతబహుముల్ జాహిలున కాలు సలామా. ఇలాంటి మూర్ఖులు ఎదురుపడినట్లయితే సలాం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోండి. ఎందుకు వీళ్ళు నేర్చుకోవటానికి నేర్పించటానికి రావటం లేదు, మూర్ఖంగా వాదించటానికి వస్తున్నారు. స్త్రీలు ప్రవక్త గారి దగ్గరకు వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జిహాద్ గురించి, యుద్ధంలో చనిపోతే ఇంత పుణ్యము అంత పుణ్యం అని మగవాళ్లకైతే చెప్పారు, మరి మేము ఆడవాళ్లము, మేము కూడా యుద్ధానికి రామా అని అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ యొక్క వాక్యాన్ని వినిపించారు, వకర్న ఫీ బుయూతికున్న వలా తబర్రజ్న తబర్రుజల్ జాహిలియా. మీరు ఇంట్లో ఇంటిని అంటిపెట్టుకొని ఉండండి, బయట తిరగవలసిన అవసరం ఏమాత్రము లేనే లేదు, నమాజులు చదవండి, సదకా ఇవ్వండి, జకాతు చెల్లించండి, ఇది మీకు సరిపోతుంది, జిహాద్ యొక్క పుణ్యం లభిస్తుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ యొక్క వాక్యం చదివి వినిపించారు. మేము మగవాళ్లకైతే యుద్ధం ఉంది, అందులో చనిపోతే జిహాద్ యొక్క పుణ్యం లభిస్తుంది, మాకు లేదు కదా అని ఆడవాళ్ళు అడిగినప్పుడు ఖురాన్ యొక్క ఈ వాక్యం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చదివారు. మన ముస్లింలలో చదువు లేని వాళ్ళు మూర్ఖులు వందల మంది ఉన్నారు. వాళ్ళు ఏమన్నారు, ఇందులో వకర్ణ అన్న ఒక్క ముక్కను పట్టుకొని దీనిని కరోనా లాగా మార్చేశారు. ఆడవాళ్ళని ఇంట్లో అంటి పెట్టుకొని ఉండండి నేను ఖురాన్లో చెప్పడం జరిగితే ఇంట్లో అందరూ దాక్కోవాలి, కరోనా వస్తుంది అందరూ ఇండ్లలో దాక్కోవాలి అని వక్రీకరించేశారు. ఏ ముషిరికులో కాఫీర్లో చేస్తే వాళ్లకు చదువు లేదు, ఇస్లాం తెలియదు అని. కానీ చదువు లేని ముస్లింలే ఈ పనులు చేస్తున్నారు. ఖురాన్ హదీసు నమ్ముతామని చెప్పేవాళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారు. ఎందుకు ఈ ప ఇలాంటి పనులు చేస్తున్నారంటే చదువుని చదువులాగా చదవని కారణంగా, ఖురాన్ని ఖురాన్ లాగా కాకుండా మాకు ఇష్టం వచ్చిన ఒక కథల పుస్తకంలే అన్నట్టుగా ప్రవర్తించటం కారణంగా. కొంతమంది ధనవంతులు ప్రవక్త గారికి వ్యతిరేకంగా ఎన్నో రకాలుగా పన్నాగాలు పన్నేవారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వాళ్ళ గురించి అన్నాడు, జర్నీ వమన్ ఖలక్తు వహీదా, ఎవరినైతే నేను ఒంటరిగా సృష్టించానో అతన్ని వదిలేసేయండి, మేము అతన్ని చూసుకుంటాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు.
మరి అతని దగ్గర ఏమేమి ఉన్నాయంట? వజఅల్తులహు మాలం మమ్దూద, అతనికి మేము ఎంతో ధనాన్ని ఇచ్చాము, ఎంతో సంపదని ఇచ్చాము. వబనీన వషుహూద, అతనికి సంతానాన్ని ఇచ్చాము, అధికారాన్ని ఇచ్చాము. వమహత్తులహు తమ్హీద, బలాన్ని శక్తిని సమకూర్చాము. కాబట్టి అతను అహంకారం చూపిస్తున్నాడు కదా, మేం చూసుకుంటాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆనాడు ముష్రికుల గురించి తెలియచేశాడు. దీనిని ముస్లింలు, చదువులేని ముస్లింలు ఏం చేశారు? కరోనా ధనవంతులకు కూడా వచ్చేస్తుంది, వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా కరోనా వస్తుంది, ఇలా మార్చేశారు. పైగా కరోనాని ఇంగ్లీష్లో కోవిడ్ నైన్టీన్ అని చెప్పడం జరిగింది. అది కూడా ఖురాన్లో ఉంది నిరూపించడం కోసము ఈ ముస్లింలు ఏం చేశారు? చదువులేని ముస్లింలు అలైహా తిసాత ఆషర్ అన్న వాక్యాన్ని చదివేశారు. నరకం యొక్క నడుబొడ్డు మీద పంతొమ్మిది మంది దైవదూతలు ఉంటారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఇది ఒక లెక్క. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పంతొమ్మిది మంది దైవదూతలను ప్రత్యేకంగా, ఎంతో మంది దైవదూతలు అంటే వాళ్ళందరిలో విడిగా ఈ పంతొమ్మిది మందిని ఖరారు చేశాడు. ఇది కూడా ప్రత్యేకమైనటువంటి ముష్రికులు కాఫిర్ల కోసం వీళ్ళని నియమించాడు. ఇది ఖురాన్లో వివరించడం జరిగింది. చదువులేని ముస్లింలు అర్థం పర్థం లేని మాటలు మూర్ఖంగా ఎందుకు వాదిస్తారో అయితే మనకు తెలియదు. వాళ్ళను వద్దు అని ఎంత నచ్చ చెప్పినా కూడా ఎందుకు మూర్ఖత్వాన్ని వదలలేకపోతున్నారో తెలియదు. ఆ పంతొమ్మిదిని తీసుకొచ్చి కరోనాలో ఉన్న కోవిడ్ నైన్టీన్కి ఇదే ఆధారము, ఇదే సూత్రముని వర్ణించుకుంటూ పోయారు. ఇది ముస్లింలలో ఉన్నటువంటి చదువు లేని వాళ్ళ ప్రవర్తన, మూర్ఖుల యొక్క ప్రవర్తన. వీళ్లతో మనం జాగ్రత్తగా ఉండాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ముసైలమా కజ్జాబ్ అనే ఒక దుర్మార్గుడు నేను కూడా ప్రవక్త అని చెప్పుకుంటూ తిరిగేవాడు. అమర్ బిన్ ఆస్ రజిల్లాహు తఆలా గారు ఆయన ఇస్లాం స్వీకరించక ముందు అతని దగ్గరకు వస్తారు. నువ్వు ప్రవక్త అని చెప్పుకుంటున్నావు కదా, ఏదన్నా నాకు వినిపించు అని అడుగుతారు. అతనేం చదువుతాడు? అల్ఫీల్ వమాదరా కమల్ఫీల్ లహు జనబున్ వబీల్ వలహు ఖర్తు ఖుర్తూమున్ తవీల్. ఏనుగు, ఆ ఏనుగు అంటే ఏంటో మీకు తెలుసా? దానికి ఒక తొండం ఉంటుంది, వెనకాల ఒక తోక ఉంటుంది, ఇదే ఏనుగు అని వర్ణించాడు. అమర్ బిన్ ఆస్ రజిల్లాహు తఆలా గారు అన్నారు, నువ్వు పచ్చి అబద్ధాల కోరు అని ప్రస్తుతానికి నాకు తెలుసు, నీకు తెలుసు, మమ్మల్ని సృష్టించిన సృష్టికర్తకు తెలుసు. కాబట్టి ఇలాంటి పత్తిత్తు మాటలు ఇంకెప్పుడు చెప్పకయ్యా అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేస్తారు. అతను ఏం చెప్పాడు, అందులో ఏం తప్పులున్నాయంటే పూర్తి పూర్తిగా అతను ఏదైతే చెప్పాడో పూర్తిగా అరబ్బుల భాష ప్రకారంగా, అరబీ గ్రామర్ ప్రకారంగా మొత్తం తప్పులే చదివేశాడు. ఏనుగు వింత విచిత్రం ఏమీ లేదు. పైగా ఏనుగు అంటే ఏందో మీకు తెలుసా అని గట్టిగా బెదిరించినట్టు అడిగేశారు. తొండం ఉంటుంది, తోక ఉంటుంది, ఇందులో ప్రత్యేకత ఏముంది అని అమర్ బిన్ ఆస్ రజిల్లాహు తఆలా గారు ఆనాడు ప్రశ్నించేశారు. అయితే ఖురాన్ గ్రంథంలో ఎలాంటి అంటే ఎలాంటి ఒక్క అక్షరం కూడా నోటి ద్వారానే కాదు, పదాల ద్వారాను రాతపూర్వకంగాను సహాబాలు కూడా ఏ ఒక్క అక్షరాన్ని కూడా మార్పు చేర్పులు తప్పులు లేకుండా ఖురాన్ గ్రంథాన్ని రాశారు. ప్రస్తుతము పాకిస్తాన్లో ఒక పండితుల వారు ఆయన చేతుల మీద ఆయన నోటి ద్వారా లక్షల కోట్ల మంది ఇస్లాం నేర్చుకున్నారు. ఆయన చదివిస్తూ చదివిస్తూ ఖురాన్లో ఒక తప్పు ఉంది అని నోటి మాటతో అనేశారు.
మరి ఆ మాట తప్పు అని ఆయన స్నేహితులు చెప్పిన వెంటనే, ఆ నిజమే, నేను చేసింది తప్పే, ఖురాన్లో ఏ తప్పు లేదు, అరబీలో ఇది ఎప్పటి నుంచి వస్తున్న అరబీ, ప్రస్తుతం ఉన్న గ్రామర్ తప్పు కానీ ఆనాటి అరబీ తప్పు కానే కాదు అని నిరూపించి ఆయనతో ఉన్నటువంటి పండితులు నిరూపించిన తర్వాత కూడా మూర్ఖ ముస్లింలు ఆయన్ని చంపేసేయాలి, ఖురాన్లో తప్పులుందని అని చెప్పేశారు, ఆయన్ని చంపాలి, ఆయన్ని చంపాలి, ఇదే పట్టుకుని వేలాడుతున్నారు. ఆయన తప్పు చేశానని ఆయనే అంగీకరించారు, ఇది తప్పు అని ఆయన స్నేహితులు చెప్పేశారు, ఆయన తప్పును స్వీకరించారు కాబట్టి ఆయన గురించి ఎవరు ఏం మాట్లాడకండి అని చదువుకున్న వాళ్ళందరూ కూడా జనాల్ని బోధిస్తున్నారు. ఇదంతా వదిలేసి మూర్ఖత్వము ఎంతగా దాకా దిగజారుస్తుంది అంటే, లేదు ఆయన తప్పు చేశారు కాబట్టి చంపేసేయాల్సింది అన్నంత మూర్ఖత్వము ముస్లింలలో కనిపిస్తూ ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, కుల్లు బని ఆదమ ఖత్తాఉన్ వ ఖైరు ఖత్తాయిన తవ్వాబూన్. ఆదం సంతానం అన్నాక పాపాలు చేస్తారు. ఈ పాపాలు చేసే వాళ్ళలో ఎవరైతే పశ్చాత్తాపం చెందుతారో, క్షమాపణ కోరుకుంటారో వాళ్లే గొప్పవాళ్ళు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆయన తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపం చెందారు, క్షమాపణ కోరుకున్నారు. వెనకాల మేమెంది వాళ్ళ హృదయాలు చూడాల్సిన అవసరం మనకు లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఇలాంటిది ఒక సంఘటన జరుగుతుంది. కొంతమంది సహాబాలను యుద్ధానికి పంపిస్తారు. వాళ్ళు యుద్ధానికి వెళ్ళిన తర్వాత ఆ యుద్ధంలో ఒక వ్యక్తి భయంతో లా ఇలాహ ఇల్లల్లాహ్ చదువుతాడు. సహాబీ ఏం చేస్తారు? అతన్ని చంపేస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చిన తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇది ఇది అని చెప్పిన వెంటనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్లక బిలా ఇలాహ ఇల్లల్లాహ్ యౌమల్ ఖియామా. అతను లా ఇలాహ ఇల్లల్లాహ్ చదివాడు, దాని గురించి పరలోకంలో మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరేం సమాధానం చెప్తారో అని సహాబీతో అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ మాట అనగానే సహాబీకు భయం వేస్తుంది. ప్రవక్త గారు నన్ను చూసి, నా కత్తిని చూసి అతను భయపడ్డాడు కాబట్టి లా ఇలాహ ఇల్లల్లాహ్ చదివాడేమో అనుకొని నేను అతన్ని చంపేశానని సహాబీ అంటారు. లేదు, మీరు అతని లా ఇలాహ ఇల్లల్లాహ్ గురించి ఏం చెప్తారు? అతను గనక అతను లా ఇలాహ ఇల్లల్లాహ్ చదివానని అల్లా ముందు చెప్తే అప్పుడు మీరేం చేస్తారు? మీరు అతని హృదయం ఏమైనా తెరిచి చూశారా? హల్లా షకక్ తకల్బా, మీరు అతని హృదయాన్ని తెరిచి మరీ చూశారా? అతను భయంతో చదివాడా? అల్లా మీద నమ్మకంతో చదివాడా? ఇలా మీకు తెలుసా అని మాటి మాటికి ఈ మాట ఎన్నోసార్లు అంటే ఎన్నోసార్లు చెప్పేటప్పటికీ సహాబీ అన్నారు, ఫమాజాల యఖూలుహా హత్తా వదిత్తు అన్నీ లం అస్లిం లం ఉస్లిం ఇల్లా యౌమ ఇదిన్. ఒకవేళ ఈ రోజు నేను ఇస్లాం స్వీకరించుంటే బాగుండేదని ఆ సహాబి కుమిలిపోతూ బాధపడుతూ ఉన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ ఒక్క మాటని అతని హృదయాన్ని తెరిచి మీరు చూశారా? అతన్ని లా ఇలాహ ఇల్లల్లాహ్ నిజంగా చెప్పాడో భయపడి చెప్పాడో మీరు చూశారా అని ఈ మాట చెప్పి చెప్పి చెప్తూ చెప్తూ ఉన్నప్పటికీ వినే సహాబీకి కూడా అలసట వచ్చేసింది.
మనసులో ఆయన కూడా కుమిలిపోయారు. నేను ఇస్లాం ఇంతకు ముందు కాదు, ఇవాళ స్వీకరించుంటే బావుండు, ఈ తప్పు నా నెత్తి మీద వచ్చేది కాదని ఆయన బాధపడిపోయారు. కానీ ఈరోజు ముస్లింలు ఖురాను హదీసు చదవని కారణంగా ఫలానా మనిషి ఏదైనా తప్పు చేశారన్న వెంటనే ఎక్కడలేని కోపం వచ్చేసింది. ఎవరో పాపం తెలియక ఒక తప్పు చేశారు, ఆ తప్పుని మళ్ళీ సరి చేసుకున్నారు, ఆ తప్పుకి గాను పశ్చాత్తాపడ్డారు అంటే అదంతా వదిలేసి మేం చెప్పిందే చేయాలి అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. మరి మనం ఏం చేయాలంటే వీళ్ళు మూర్ఖులు, ఇలాంటి వాళ్లతో జాగ్రత్త వహించాలి, వాళ్లతో ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలని.